కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. పౌర్ణమి తర్వాత నాలుగో రోజున ఆలయంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం నిర్వహించడం ఆనవాయితీ. సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి ఉత్సవమూర్తులను స్వామివారి కళ్యాణ వేదిక వద్దకు ఆలయ చైర్మన్, ఈవో అధికారులు ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం వేద పండితుల ఆధ్వర్యంలో స్వామివారి సంకటహర చతుర్థి గణపతి వ్రతం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించారు. సంకష్టహర చతుర్థి సందర్భంగా సికింద్రాబాద్ గణపతి ఆలయంలో విశేష పూజలు చేశారు. పంచామృతాలతో అభిషేకించారు. పరిసర ప్రాంతాల ప్రజలు స్వామివారిని దర్శించుకున్నారు. వనమామలై పీఠాధిపతి రామానుజాజియర్ స్వామి శ్రీవారిని దర్శించుకున్నారు. మహద్వారం వద్ద ఈవో ధర్మారెడ్డి రామానుజాజియర్ స్వామివారికి స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన జిఆర్ స్వామి శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం ఈవో ధర్మారెడ్డి స్వామివారి శేష వస్త్రాలతో స్వామీజీని సత్కరించారు.